శ్రీ ఎన్వి రామాంజనేయులు గారికి, అంతేకాకుండా మార్కెట్ సారీ డైరెక్టర్లుగా ప్రమాణ ప్రమాణ స్వీకారం చేస్తున్న కుర్ర వెంకటేశ్వర్లు మరియు కడప రమేష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన మన ప్రీతం నాయకులు మన ఎమ్మెల్యే డాక్టర్ bv జయనాగేశ్వర రెడ్డి గారికి, రైతు బాంధవులైన డాక్టర్ bv జయనాగేశ్వర గారికి ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. మన డాక్టర్ bv జయనాగేశ్వర రెడ్డి గారు రైతుల పట్ల ఎంత అంకిత భావం ఉందంటే రైతుల కోసం ప్రత్యేకంగా కష్టపడిన వ్యక్తి డాక్టర్ bv జయనాగేశ్వర రెడ్డి గారు. ఎందుకు ఏ ఏ విధంగా చెప్తున్నారంటే గతంలో ఆర్డీఎస్ ప్రాజెక్టు రెండు వేల కోట్లతో తెచ్చిన వ్యక్తి మన డాక్టర్ bv జయనాగేశ్వర రెడ్డి గారు. కానీ గత వైసీపీ ప్రభుత్వంలో పూర్తిగా నిర్లక్ష్యం చేసి ఇప్పుడు మరి దాన్ని మూలన పడేశారు. కానీ కొద్ది రోజుల కిందటే పోలిట్ బ్యూరో సమావేశంలో మరియు దాన్ని మరి తిరిగి ప్రారంభించడానికి కృషి చేసిన వ్యక్తి మన డాక్టర్ bv జయనాగేశ్వర రెడ్డి గారు. ఆర్డీఎస్ ప్రాజెక్టు ఏందబ్బా మనకి అంటే ఏం కాదు, ఆర్డీఎస్ ప్రాజెక్టు మనకి మా చిన్నమడిలో కూడా రిజర్వాయర్ కోటకల్ దగ్గర చిన్నమడి దగ్గర రిజర్వాయర్ తెచ్చి మన ఎల్ఎల్సీకి అనుసంధానం చేసి మన రైతుల పట్ల ఎప్పుడూ నీళ్లుండేటట్ల ఎప్పుడూ పంటలు బాగా పండించుకోవడానికి అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి మన డాక్టర్ bv జయనాగేశ్వర రెడ్డి గారు. మరి అంతేకాకుండా బీసీల పట్ల కానీ సానుభూతి, బీసీల పట్ల అభిమానం ఉన్న వ్యక్తి మన తెలుగుదేశం పార్టీ డాక్టర్ bv జయనాగేశ్వర రెడ్డి గారిని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ బీసీలైన ఎన్వి రామానాయుడు గారికి మరియు అలాగే కడప రమేష్ గారికి, కురుమాల శ్రీ వెంకటేశ్వర గారికి, వీళ్ళంతా బీసీలే. అంటే ఏమి, తెలుగుదేశం పార్టీ ఒక బీసీల వెన్నెముకని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. డాక్టర్ bv జయనాగేశ్వర రెడ్డి అంటే ఉండేది ఒక బీసీలే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ బీసీల పట్ల అనుకూలంగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ మా ఎన్వి రామాంజనేయులు గారు అయితేనేమి, మన డైరెక్టర్ అందరూ ఇక్కడ ఈ యొక్క కార్యక్రమానికి మరి ఈ సొసైటీకి ఎంతో అభివృద్ధి చేయని, ఈ సొసైటీ అభివృద్ధిలో అభివృద్ధి కొరకు ఇంకా తీసుకెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందులో అందులో ఏమాత్రం మోమాటం లేకుండా తెలియజేసేదేమంటే ఎక్కువ శాతం బీసీలకు సీట్లు కేటాయించి అన్ని వర్గాల వారికి సముచితమైన స్థానమును కల్పిస్తూ ఆయన ముందుకు తీసుకెళ్తూ పోతా ఉన్నారు. ఇందులో భాగంగా ఈ రోజు ఈ రైతులకు సంబంధించిన ఈ సొసైటీ అధ్యక్ష ప్రమాణ స్వీకారానికి ముఖ్యంగా తెలియజేయడం ఏమనగా, మన ఎమ్మెల్యే గారు రైతుల గురించి మరియు ప్రజల గురించి ప్రత్యేకమైన దృష్టితో మన ఎల్ఎల్సి నీళ్లు కానీ, ఇంటెక్ కానీ, గ్రామంలో అభివృద్ధి సంక్షేమ పథకాలు కానీ ప్రతిదీ తూచా తప్పకుండా ప్రతిదీ గమనించి ఏది అవసరమో ఏది ముందుగా చేయాలి, ప్రియారిటీ ప్రకారం ప్రతిదీ చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్లి మన ప్రజలందరి సుఖ సంతోషాల కోసం అందుకు అనుగుణంగా నడుచుకుంటూ ముందుకు పోతా ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా ప్రజల అభివృద్ధి విషయంలో బాటలు వేస్తూ ఉంటారు. కాబట్టి మనము మన ఎమ్మెల్యే గారిని మరవకుండా రానున్న రోజుల్లో ప్రతిసారి గెలిపించుకొని మన అభివృద్ధికి, మన పిల్లల భవిష్యత్తుకి పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా. మా గోనెగండ్లకు సొసైటీ అధ్యక్ష పదవిని కేటాయించినందుకు వారికి పాదాభివందనం తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి నమస్కారం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ప్రమాణ స్వీకారం వచ్చేసిన మన గోనెగండ్ల మండల ప్రజలకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి మరియు మా ఎమ్మెల్యే జయనాథ్ రెడ్డి గారికి, మన మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లయ్య గారికి అందరికీ నా యొక్క నమస్కారములు. ఈ రోజు మన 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 పార్టీ అప్పట్లో బీసీల దగ్గర ఇక్కడ ఓట్లు వేస్తారని ఎంతో మంది అన్నారు. ఈ రోజు బీసీలకే ఈ రోజు మూడు స్థానాలు కల్పించినారు. ఆ ఘనత మా జయనాథ్ రెడ్డి గారికి తగ్గింది. ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు మన సర్పంచ్ చైర్మన్ మన రామయ్య అయితేనేమి, మన తర్వాత వెంకటేశ్వర్లు అయితేనేమి, తర్వాత మన ప్రసాద్ అయితేనేమి, ఇళ్ళల్లో ఇలాంటి బీసీ బీసీ వర్గానికి చెందిన వాళ్ళే. అది ఒక్కసారి తెలుసుకునండి. ఈ రోజు నా మిత్రుడు ఎన్వి రామయ్య ఈ సర్పంచ్ అయినందుకు నా యొక్క చాలా ఆనందం. అది కొంతమంది సీనియర్లకు ఏమి ఇవ్వలేదు ఇవ్వలేదన్నారు. ఇది ఒక్కటే చాలు. మా సాయి ఏ కొత్త కొత్త వాళ్ళు వచ్చినారు, కొత్త కొత్త పార్టీ, కొత్త కొత్త పదవులు తన్నుకొని పోతుంటారు, మీరేం చేస్తున్నారు, నలభై నలభై ఏళ్ళు పార్టీలో ఉండేది చాలా మంది నాకు ప్రశ్నించినారు. ఇది ఒకటి నిదర్శనం అర్థం చేస్తున్నారు. మిగతా వాళ్ళకన్నీ అందరికి వస్తాయి, సీనియర్లకు వస్తాయి, జూనియర్లకు వస్తాయి, అందరికి వస్తాయి. అదొకటి మాకొకటి ప్రశ్నించండి. మాకు వచ్చేటప్పుడు మా పదవులు అంతకంటే నడుచుకుంటూ వస్తాయి, ఎవరు చెప్పే అవసరం లేదు. మా జయనాగేశ్వర రెడ్డి సార్ ఎమ్మెల్యే ఉన్నంత వరకు ఎప్పుడు సీనియర్లకి జూనియర్లకి ఎవరికి మర్చిపోరు. ఒకసారి ఆలోచన చేయండి, ఇది ఒక్కటి ఒకటి ఆలోచన చేయండి. ఈ రోజు ఆర్డీఎస్ రెండు వేల పదిహేనులోనే పంతొమ్మిది కోట్ల ఎనభై లక్షలు శాంక్షన్ చేసుకొచ్చినాడు మన రైతుల కోసం. అప్పట్లో తర్వాత అది అన్ని అన్ని కొంతవరకు పనులు జరిగినవి. తర్వాత మన గవర్నమెంట్ పడిపోయినప్పుడు ఈ వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఐదేళ్ళు దానికి ఏదో రియల్ టెండర్ అని, రివర్స్ టెండర్ అని, అది ఇది అని దాన్ని కన్వర్ట్ చేసింది. ఈ ఇప్పుడు మరి అదే ప్రాజెక్టు ఇప్పుడు బ్రహ్మాండంగా అభివృద్ధిలోకి వస్తుందని, మనందరి ఆశలు తిరిగిపోతామని, మన రైతులు అందరూ బాగుపడాలని, మన పశ్చిమ ప్రాంతం రైతులు ప్రతి ఒక్కరు బాగుపడాలని మా మా ఎమ్మెల్యే గారి యొక్క ఆకాంక్ష. అదొకటే కాదు, ఆర్డి ఆర్డిఎస్ అయితేనేమి, తర్వాత గుండ్రేవుల, వేదావతి, ఇవన్నీ ప్రాజెక్టులు కానీ మన చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు, మన ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి ఉన్నంత వరకు ఇవన్నీ పూర్తి అవుతామని నా యొక్క అభిప్రాయము. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు.
పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు రాష్ట్రంలో సహకార సహకార ఎన్నికల గురించి, అందులో నామినేట్ పదవుల గురించి మన ప్రియతమ నాయకుడు బీవీ జయనాగేశ్వర రెడ్డి గారిని అప్పగించడం జరిగింది. మన ప్రియతమ నాయకుడు బీవీ జయనాగేశ్వర రెడ్డి గారు మన మండలంలోని తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరికీ వెన్నంటి దగ్గర నుండి చూసుకుంటున్న వ్యక్తి మన బీవీ జయనాగేశ్వర రెడ్డి గారు. అటువంటి వ్యక్తి ఈ రోజు బీసీలకు గాను, మైనార్టీలకు గాను, అన్ని వర్గాలకు గాను సమకూలిన సమకాలీన అధికారాలను పదవులను కట్టబెడుతున్నారు. అదేవిధంగా దీంట్లో భాగంగానే ఈ రోజు సహకార ఎన్నికల్లో భాగంగా నామినేట్ పదవిని ఎన్వి రామాంజనేయులు గారికి ఏకగ్రీవంగా ఎన్నిక చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ రోజు మన ప్రియతమ నాయకుడు ఎన్నిక చేసిన ఎన్వి రామాంజనేయులు సహకార సంఘ ఎన్నిక అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసినందుకు ఈ రోజు ఇక్కడికి వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, రైతులకు నా యొక్క ధన్యవాదాలు. ఇక నుంచి మన సహకార ఎన్నికల్లో ఎన్నికైన మన రామాంజనేయులు రైతులకు మన సహకార సంఘం నుంచి ఏ విధంగా తోడ్పాటు చేయాలో ఆ విధంగా సహకరిస్తారని ఇందు ముందుగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
గోనెగండ్ల వ్యవసాయ సొసైటీ సంఘం అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారానికి వచ్చేసినటువంటి మన అందరి ఎమ్మెల్యే, మనము చిరస్థాయిగా గోనెగండ్ల అలాగే నందవరం, ఎమ్మిగనూరు మండలం, ఎమ్మిగనూరు టౌన్ ని కూడా అభివృద్ధి చేసినటువంటి ప్రదాత మన పిఎస్సి సభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారికి, అలాగే వేదిక పైన ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఇక్కడికి చేసినటువంటి పార్టీలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పదవులకు వెన్నె తెచ్చేటువంటి ఎన్వి రామాంజనేయులు అన్న అంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి కార్యకర్తలకు, అలాగే సీనియర్ అలాగే జూనియర్లకు తేడా లేకుండా అందరినీ కూడా సమతుల్యంతో అందరికీ న్యాయం చేసేటువంటి ఒకే ఒక వ్యక్తి ఒక బివి జయనాథ్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ రోజు యువత మీ అందరితో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాలేదని కూడా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ స్వీకారానికి కూడా అక్కడ కూడా గోనెగండ్లకు చెందినటువంటి నలుగురు యువకులకు కూడా అక్కడ డైరెక్టర్ పదవులు ఇచ్చేటువంటి ఘనత మన డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి గారిది. ఇంకొక విషయం ఏంటంటే అసెంబ్లీలో ఏ సమస్య పైన గలమెత్తాలన్నా కూడా ఈ రోజు మన గోనెగండ్ల విషయాన్ని కూడా అసెంబ్లీ సాక్షిగా మన పేరు ప్రస్తావించినటువంటి ఏకైక వ్యక్తి మన డాక్టర్ బివి జయనాథ్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈ రోజు గ్రామంలో ఉన్నటువంటి తాగునీటి సమస్య, ఈ సమస్య అన్నిటిని కూడా తీర్చేందుకు రెండున్నర కోట్లతో గతంలో గత నెలలో వచ్చి ప్రారంభోత్సవం చేస్తే ఈ రోజు ఈశ్వరం దేవాలయం నుంచి ఎస్ ట్యాంకు రెడీ అయినది. దాని ద్వారా బీసీ గారికి, అలాగే మొట్టి గారికి, అలాగే లక్ష్మీపేట కూడా ఈ రోజు తాగునీటి ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి వచ్చే విధంగా ఈ రోజు సారు చర్యలు తీసుకున్నారు. దాంతో పాటు చింతలపూడి నల్లారెడ్డి స్వామి వారి దేవస్థానం కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ రెడీ అవుతుంది. దాంతో పాటు ఓఆర్ఎస్ యువర్స్ కాలంలో కూడా ఓవర్ హెడ్ ట్యాంక్ తయారవుతుంది. అది తయారైన వెంటనే గోనెగండ్ల ప్రజలందరినీ కూడా ఎన్నికల హామీలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మన గోనెగండ్లకు వచ్చి పదవిలో అయితే ఎన్నికల ప్రచారం చేసినట్లయితే ఉంది, ఆ రోజు ఏమైతే చెప్పారో మీకు తాగునీరు అందిస్తాం, సాగునీరు అందిస్తాం.
అని చెప్పేసి అదే సాగునీరు గురించి ఆర్డీఎస్ ప్రాజెక్టు రెండు వేల కోట్ల గురించి అసెంబ్లీలో గలమెత్తినటువంటి వ్యక్తి మన డాక్టర్ bv జయనాథ్ రెడ్డి గారు అని చెప్పేసి తెలియజేస్తున్నా. అన్ని సామాజిక వర్గాలని న్యాయం చేస్తూ అందరినీ కూడా సమన్యాయంగా ముందుకు తీసుకెళ్లే వ్యక్తి డాక్టర్ bv జయనాథ్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ రోజు సొసైటీ సంఘం అధ్యక్షులుగా ఎన్వి రామాంజనేయునికి వారికి ముందు బిడ్డకి ఇచ్చినందుకు చాలా గర్వకారణం సార్. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీకి సంబంధించి కూటమి అభ్యర్థులను కూడా కలుపు కలుపుగా తీసుకెళ్లే వ్యక్తి డాక్టర్ bv జయనాథ్ రెడ్డి గారు అని చెప్పి తెలియజేస్తున్నా. ఈ రోజు కులమల రమేష్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీలో సీనియర్ అయినటువంటి కులమల వెంకటేశ్వర గారికి ఈ రోజు సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రైతులు, అలాగే టీడీపీ పార్టీ మన గోనెగండ్ల మండలం తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కుటుంబ సభ్యులకు, అలాగే సీనియర్ నాయకులకు, మండల కమిటీ, ఇంకా మన జయనాగేశ్వర రెడ్డి సారు మనల్ని ఈ చిన్న గ్రామాల నుంచి కూడా ఒక్కొక్క వర్గానికి చెందినటువంటి వాళ్ళని బీసీలు అయితేనేమి, అలాగే ఏ కుల ఏ క్యాస్ట్లో అయినా సరే గుర్తించి వాళ్ళు గ్రామంలో కష్టపడే వాళ్ళకి అవకాశాలు ఇచ్చి ఇచ్చేసినందుకు మన bv జయనాగేశ్వర రెడ్డి గారికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
ధన్యవాదాలు.
నా పేరు రమేష్, బీజేపీ పోటీ. సార్కి ధన్యవాదాలు, జయనాథ్ రెడ్డి సార్కి ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.